ఈ కాంపౌండ్ వాళ్ళు చైనా వాళ్ళకన్నా పెద్దదిగా ఉంది.
రై దూకండ్రా.
అమ్మా,
ఏంట్రా దూకమంటే దొర్లుతున్నావు?
దొరలకుండా టైమింగ్ లో దూకడానికి నేనేమైనా పీటర్ హెన్స్ అసిస్టెంట్నా?
మొహన్ గుడ్డ కట్టుకోరా, దొరికిపోతావు.
ఏరా, మోహానికి గుడ్డ కట్టుకొని వెళ్ళడానికి మనం ఏమైనా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తున్నావా? ఇప్పుడేంటి, మనం ఎవరో తెలియకుండా గెటప్ మార్చాలి అంతేగా?
రే ఏంట్రా అది?
రేయ్, నువ్వు పాత సినిమాలేం చూడలేదా? ఇలాగే ఒక పులుపు అంటించుకొని గెటప్ చేంజ్ చేసావని అంటారు.
రై ఏంట్రా సొల్లు కబుర్లు, రండ్రా.
ఆ రేయ్, బ్యాంకులో పావుల వడ్డీ కోసం పరిగెట్టినట్టు వెళ్తారేంట్రా?
రే ఎవరో వస్తున్నారు, దాక్కోండి దాక్కోండి.
రేయ్, గొడవ చేయకండ్రా.
రే ఆ గోనె సంచి ఇవ్వరా.
రే గజని, గోన్సంచెవరా?
ఇదిగోరా,
ఇదిగో సక్సెస్.
ఇంకా మూటే కట్టలేదు, ముయ్యండ్రా,
జై బజరంగ్ బలి. మూడు ముళ్ళేరా.
రండ్రా.
రాయ్, పరిగెత్తొద్దు, పట్టుకో పట్టుకో.
రే ఆగండ్రా.
అరే పరిగెత్తొద్దన్నానా? పట్టుకో పట్టుకో, దొంగ రాస్కల్. ఉండు, నీ పని చెప్తాను.
అరే కుక్కుందని చెప్పలేదేరా.
రే టైగర్, అలా పరిగెత్తావేంట్రా? ఏంట్రా ఏంటక్కడ? ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఏముంది అక్కడ?
అయ్యో చూసేసింది చూసేసింది.
పట్టుకోండి పట్టుకోండి, దొంగలు దొంగలు!
ఆటోనా రిక్షానా?
ఏ వాచ్మెన్, ఏ వాచ్మెన్, గేట్ మూసేయ్.
అరవద్దు అరవద్దు.
అమ్మో, ఉరకండి ఉరకండి ఉరకండి.
అందరూ రండి,
అయ్యో గేట్ క్లోజ్ చేశారా?
పట్టుకోండి.
ఇటు వెళ్తా కుక్క, ఇటు వెళ్తా భద్రకాళి, ఇటు వెళ్తా కుక్క, ఇటు వెళ్తా భద్రకాళి.
గోడ నుంచి దొంగలు.
అయ్యో బాబాయ్ కొట్టేసిందే. అమ్మా గోబ గుయ్యమంది.
వాచ్మెన్, వెళ్ళందరినీ తీసుకురా.
అందరూ నన్ను తొక్కుకుంటూ వెళ్తున్నారు, నేనేమైనా బల్ల కట్టున్నారా? ఎంతసేపు పరిగెట్టినా గేట్ రాదే. ఆ అక్క ఇదిగో తీసుకో చొక్కా.
ఎక్కడికి వెళ్తావురా సచ్చినోడా?
నన్ను చేసేస్తావా? పరిగెట్టి చూద్దాం.
రే మహంకాళి ఇక్కడికి వచ్చింది.
అయ్యో భద్రకాళి, ఎన్ని క్లోజప్ వస్తున్నాయంట్రా బాబోయ్.
దీన్ని చూడండిరా బాబు, భద్రకాళిలా ఉంది, రండ్రా రండి.
చూడటానికి స్కూటీలో ఉన్నా పల్సర్లా పరిగెడుతుందిరా. అయ్యయ్యో మనోడు దొరికిపోయాడురా. వచ్చారా వచ్చాయి. దూకో. రే ఏంట్రా వాడు దాంతో కబడ్డీ ఆడుతున్నాడు?
దీంతో కోతేట ఆడుకుంటాను.
త్వరగా రారా రా రారా త్వరగా వచ్చారా.
నేను ఈ పక్కల వచ్చాను.
వాస్తు బాగలేదని ఆ పక్కకి వెళ్ళాం.
రేయ్ తొందరగా రారా, కాలనీ కాలనీ వెంటపడేటట్టుంది. రా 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 త్వరగా. పోనీ పోనీ పోనీ.
Thank you monkey. పట్టుకోండి దొంగ రాస్కల్, గోనె సంచి దొంగ, గోనె సంచి దొంగ, దొంగ రాస్కల్ ఎవరిదో బైక్ కొట్టేస్తున్నాడే. Hello police station sir, sir నేనే సార్ ఫోన్ చేసింది. మా కాలనీకి వచ్చిన గోనె సంచి దొంగ అక్కడ బైక్ కొట్టేస్తున్నాడు సార్.
చెప్పమ్మా. అక్కడ కూర్చో.
రండి సార్, పదండి పదండి సార్, వెళ్ళి పట్టుకుందాం. అయ్యయ్యో ఎస్కేప్ అయ్యాడే. ఇక్కడే సార్ ఉన్నాడు. ఎక్కడ? ఒక్క నిమిషం సార్. మీ బైక్ పోయింది కదా?
మరి ఇది ఎవరి బైకు?
మీ బైకు సార్, సార్ మీ బైకు
లేదండి.
ఏమా ఇలా రా.
సార్.
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అది కాదు సార్, నా కాలనీలో దొంగిలించిన గోనె సంచి దొంగ ఇక్కడే సార్ బైక్ ని దొంగిలిస్తుంటే నేను చూశాను సార్. అంతలోనే ఎక్కడో మిస్ అయిపోయాడు సార్.
రామా ఎలా రా, ముందులా రా. మీ కాలనీలో ఏం దొంగిలించాడు?
మా కాలనీలో వినాయకుడిని దొంగిలించాడు సార్.
వినాయకుడు దొంగిలించాడా? పొద్దున నా టైం వేస్ట్ చేసావు కదమ్మా. భలే అమ్మాయివే.
సార్ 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 మీరు అనుకుంటున్నట్టు మామూలు వినాయకుడు కాదు సార్. అందరూ జరిగిన విషయాన్ని ఫ్రెండ్స్ తోనో మిగతా వాళ్ళతోనో చెప్పుకుంటారు సార్, కానీ నేను మా వినాయకుడికే చెప్పుకుంటాను సార్. డైలీ ఆ వినాయకుడినే మొక్కుకుంటాను సార్, ప్రామిస్ సార్. నేను వెతికేది వినాయకుడిని కాదు సార్, మా ఫ్యామిలీలో ఒక్కరిని. ఆయన లేకుండానే
సరే సరే.
సార్ సార్ ఎలాగైనా పదో తేదీలోగా కనిపెట్టేయండి సార్.
పదో తేదీలోగానా?
ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి సార్, నేను అది చూడకుండా వెళ్ళనే లేదు సార్. ఫెయిల్ అవుతానని భయంగా ఉంది sir. Sir sir please sir.
ఇలాంటి వాటి మీద కేసులు పెట్టలేం. వాడి పేరేంటన్నా?
వాడి పేరు గోడ సంచి దొంగ.
వాడెక్కడైనా కనిపిస్తే వెంటనే నాకు ఫోన్ చేయి. నాలుగు తగిలించి నీ వినాయకుడిని నీకు అప్పచెప్పేస్తాను, సరేనా?
Okay sir, thanks sir.
ఇక్కడే ఉన్నాడే, ఎక్కడికి వెళ్ళుంటాడు?
అప్పుడు సీతాదేవి ఏమందంటే, రామచంద్రుడే నిరాకరించాక నన్ను ఆదరించేవారెవరున్నారు?
అమ్మా కొడుకు ఏం చేస్తున్నారు?
రామాయణం కథ వింటున్నానండి.
రామాయణమా?
మీరేమో పిల్లలకి పరీక్షలని ఆ కేబుల్ కనెక్షన్ కాస్త తీయించేశారు. అందుకే శక్తితో చదివించుకుని వింటున్నాను.
పరీక్షకి ఫీజు కట్ట మర్చిపోయాను, ఎప్పట్లోగా కట్టాలి?
పదో తేదీలోగా కట్టాలి.
పదో తేదీలోగానా?
ఏంటండి ఫీజు కట్టాలంటే నవ్వుతున్నారు?
ఏమీ లేదు, ఈ రోజు ఒక అమ్మాయి వచ్చి వినాయకుడు కనపడటం లేదని నానా గొడవ చేసింది. తను కూడా పదో తేదీ గడువు పెట్టింది, ఈలోగా కనిపెట్టేవాళ్ళట. అది గుర్తుకొచ్చి నవ్వొచ్చింది. ఈ కాలం అమ్మాయిలు ఏదేదో వెతుకుతున్నారు. ఈ అమ్మాయి వినాయకుడి కోసం సిన్సియర్గా వెతుకుతుందంటే చాలా భక్తి శ్రద్ధలున్న అమ్మాయిలా ఉంది. వినాయకుడికి దండం పెట్టుకోకుండా వెళ్తే పరీక్షలో ఫెయిల్ అవుతానని ఫీల్ అవుతోంది. ఆ వినాయకుడు దొంగ నా కంట పడ్డాడనుకో బెండు తీసేస్తానంతే.
రే నాన్న కాస్త నీళ్లు తెచ్చివు.
ఇది నీ బైకేగా? దొంగ సచ్చినోడా, ఇవాళ ఎలా తప్పించుకుంటావో చూస్తాను.
రేయ్, నెక్స్ట్ వీక్ నీకు పెళ్లి, చేతికి ఎక్కువ పని చెప్పొద్దు. ఏంటి మావా రెండు చేతులతో డంబుల్స్ పట్టుకొని ఎలా ఉన్నాయో చూస్తున్నావా?
లేదు, బాడీ పెంచుతున్నా.
ఎయిర్ బ్యాగ్ తగిలించుకుంటే బాడీ షేపులు బాగా తెలుస్తాయి.
రే బాలు, బిల్డప్ చాలు రా.
పని చూడరా, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఊపు వచ్చేస్తుందిరా.
అయ్యో, భద్రకాళేంద్ర ఎక్కడుంది? రే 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 రే, పల్సర్ బైక్ స్టాండ్లో ఉందేంట్రా?
పల్సర్ బైక్ స్టాండ్ లో ఉండకుండా ఊరవతలు ఉంటుందట్రా.
రే ఫూల్, అక్కడ చూడరా.
ఎక్కడా? అయ్యో బాబోయ్, భద్రకాళి, పారిపోదాం పదరోయ్.
రే, నిన్న మా నాన్నకి వినాయకుడి గురించి కంప్లైంట్ ఇచ్చిందిరా.
ఫ్యాక్షన్ లో మర్డర్స్ చేసిన వాళ్ళు, బినామీ ఆస్తులున్న వాళ్ళు, పార్టీ మార్చిన నాయకులు అందరూ హ్యాపీగా ఉన్నారు. జానుడి వినాయకుడిని దొంగతనం చేసినందుకు రోజు భయపడి చావాల్సి వస్తుందిరా బాబు.
సరే సరే, బైక్ తీసుకుని గేట్ దగ్గరకు వచ్చి, నేను వెళ్తే దొరికిపోతాను.
ఏ నేను వెళ్తే దొరికిపోనా?
నువ్వు గెటప్లన్నీ మార్చేస్తావు కదా.
రేయ్, ఏదో ఫ్లోలో అనేస్తే దానికి ఫిక్స్ అవుతావరా?
నువ్వేగా బిల్డప్ ఇచ్చా.
అర్థమైందిరా, నన్ను దొంగతనం కేసులో ఇరికించేసి హెడ్ కానిస్టేబుల్ గా ఉన్న మీ నాన్నని ఎస్ఐ చేద్దామని ఐడియాలో ఉన్నావా? ఆ పప్పులే ఉడకవు. మేనేజ్ చేయడానికి ఇప్పుడు పులిపురు కూడా లేదే. ఈ భద్రకాళి గాని చూసిందంటే ఇప్పుడు రచ్చ రచ్చే.
రేయ్, నువ్వెందుకు ఈ బైక్ తీసుకెళ్తున్నావు?
నేను బైక్ తీసుకెళ్తాను, ముష్టెత్తుకుంటాను, షకీల్ అని పెట్టి సినిమా తీస్తాను, ఫుల్గా తాగి తందనాలాడతాను. ఇవన్నీ అడగడానికి who are you?
ఈ మొహాన్ని ఎక్కడో చూసానే.
ఛాన్సే లేదు, ఎందుకంటే నా బొగ్గ మీద పులిపిరి లేదే.
ఈ బైక్ నిన్న గోడ సంచి దొంగ తీసుకెళ్ళాడే.
ఏమా, తెలంగాణని ఒకడు అడుగుతున్నాడు, రాయలసీమని మరొకడు అడుగుతున్నాడు, ఆంధ్ర కావాలని ఇంకోటి అడుగుతున్నాడు. ఇవన్నీ వదిలేసి బైక్ వదలంటావేటమ్మా? పోమ్మా.
అలా అయితే ఇది నీ బైకా?
అవును, ఇది నా బైకే. నువ్వేంటి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు? నువ్వేమన్నా టీవీ నైన్ యాంకర్వా? పోమ్మా పోమ్మా, చాలే చాలే గానీ.
సార్ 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 వెళ్ళొద్దు సార్, సార్ వెళ్ళకండి ప్లీజ్, చెప్తే వినండి.
ఓ తెగనాసా.
అయ్యో, ఆ బైక్ లో బ్రేక్
జల్సా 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 ఇక జల్సా జల్సా.
ఇది రికార్డ్ రూమ్లో ఇచ్చేసాయి. అరే రే, మీరా సార్? కూర్చోండి.
ఏంటి అంకుల్, నన్ను మీరు సారని పిలుస్తున్నారు?
అవును బాబు, రేపు ఒకవేళ నువ్వే ఈ స్టేషన్కి ఎస్ఐగా వచ్చి నా మీద పెత్తనం జలాయిస్తే.
ఊరుకోండి అంకుల్.
టీ తాగుతావా?
వద్దంకుల్.
తమ్ముడు ఓ టీ తీసురా.
నాన్న ఎక్కడ?
అదిగో ఆయన వచ్చారు.
ఆ శక్తి, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే నాన్న.
ఇవన్నీ మాకు మామూలేరా. ఆ ఇలారా. ఇదిగో, ఇది కిరాణా కొట్టుడికిచ్చేయి, ఇది అమ్మకిచ్చేయి, ఇది తమ్ముడి ఫీజు కట్టడానికి, ఇదేమో నీ బైక్ డ్యూ కట్టడానికి.
సరే నాన్న.
సరేనా? ఇక బయలుదేరు.
వస్తానన్నా.
ఆ ఉండు, ఇదిగో, ఇది నీ అవసరాలు కొంచెం.
అవసరమైతే అడుగుతానన్నా.
పర్లేదు తీసుకోరా.
రే రంగా, హెడ్ కానిస్టేబుల్ గారి లెక్కలో రెండు వేలు జమేసుకో.
అన్నా, ఈ లిస్టులో ఉన్న సరుకులన్నీ ఇంటికి పంపించనా?
అటగే బాబు.
వస్తాను.
బాబు బాబు అమ్మ గోన్ సంచి కావాలని అడిగింది, తీసుకెళ్ళండి బాబు. అరే రంగా, ఆ గోన్ సంచి తీసుకెళ్ళి బండి లేటరా.
సరే.
స్టాప్!
స్టాపా? ఇక్కడ ఎందుకండి? డబ్బులు ఇచ్చేసేయాలండి.
గోడ సంచి దొంగ, గోడ సంచి దొంగ! అయ్యో, వాడిని పట్టుకోవాలి, త్వరగా పోనీ. వెళ్ళండి వెళ్ళండి. అదిగో ఆ రెడ్ కలర్ టీ షర్ట్.
ఆడ ఇట్టే పట్టేస్తానండి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, కొంచెం త్వరగా వెళ్ళండి అన్నయ్య.
వెళ్తున్నా చెల్లెమ్మా.
వెళ్ళండి వెళ్ళండి, పట్టుకోండి పట్టుకోండి,
ఏటమ్మా పట్టుకునేది? ఆడెళ్ళి స్పీడ్ చూస్తా ఉంటే రేసుల్లో గెలిచేవాళ్ళు ఉన్నాడు.
కొంచెం స్పీడ్గా పోనయ్యా.
ఇంకా స్పీడ్కి వెళ్తే నా పిల్ల పిల్లలు రోడ్డును పడతారు.
అదంతా తర్వాత చూసుకుందాం.
నేను పైకి పోయాకండి.
అయ్యో పోరా
ఏటి పోరానా?
మరి, పోరా బట్ట బొరడా.
దీనికంటే పోరానే బాగుంది. అన్నయ్య అని మొదలెట్టి పోరా దాకొచ్చావు, ఇంకా ఏమేమంటావో.
వాడిని పట్టుకోకపోతే పచ్చి బూతులు తిడతా.
ఐదు రూపాయలు గోను సంచికి ఎవరైనా ఆటోలో చేజ్ చేస్తారా?
పట్టుకో పట్టుకో, అటు వెళ్తున్నాడు, వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళమంటావు? ఎదర గోతులు తవ్వారు.
అయ్యో పర్వాలేదు పో.
ఏటి గోతులో పడి సావమంటావా? ముందు డబ్బులు ఏమా. ఈరోజు పొద్దున్న ఎవరి మొహం చూసానా ఏమో.
ఇదిగో పోరా ప్లే గ్రౌండ్.
ఇవు.
ఎట్టెళ్ళాడు? గోడ దూకుతున్నాడు. పట్ట పగలే దొంగతనానికి వెళ్తున్నావా?
అమ్మా, అమ్మా, గోనె సంచి.
Hello police station, head constable Janardhan గారు ఉన్నారా?
వినోద్, బైక్కి బైక్ కాంపౌండ్ వెనక పార్క్ చేశాను, ఇంట్లో పెట్టు, నేను స్నానం చేసి వస్తాను.
సార్ సార్, ఆ గోనె సంచి దొంగ ఈ ఏరియాలోనే ఉన్నాడు సార్. పదండి పదండి.
ఈ ఏరియాలో?
అవును సార్, వెళ్ళండి సార్.
సరిగ్గా చూసావా?
ఇలాగే వచ్చాడు సార్. ఓ గోనె సంచి తీసుకుని బైక్ లో వచ్చి ఈ గోడ దూకాడు సార్. సార్ సార్ చూడండి, బైక్ లేదు. దొంగ సచ్చినోళ్ళు నలుగురు బైకుల్లో వచ్చి మెయిన్ గేట్ దగ్గర ఉంటారు. ఏం సార్ అలాగే నుంచున్నారు? ఎక్కి రండి.
ఇది మా ఇల్లమ్మా.
ఆహా, చూసారా సార్, పోలీస్ ఇంట్లోనే దొంగతనానికి వచ్చాడంటే వాడు ఎంత పెద్ద దొంగ ఏంటాడు. ఇవాళ వాడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి, అప్పుడు తెలుస్తుంది నేను ఎవరని. రండి రండి సార్.
ఎవరమ్మా నువ్వు? ఎవరండి ఈ అమ్మాయి?
మన ఇంట్లోకి దొంగ వచ్చాడంట.
దొంగ?
Taxi taxi. ఎవరి అమ్మాయి మా ఇంటికి వచ్చి నన్నే గుర్తొస్తుంది? వైఫ్ తప్ప అందరూ నన్ను టచ్ చేస్తున్నారు.
అల్లుడు, మన ఇంట్లోకి దొంగోడొచ్చట.
దొంగోడు కాదత్తయ్యా, దొంగది. పోలీస్ ఇంట్లోనే దొంగ. చట్టం చచ్చుపడిపోయిందిరా దేవుడా.
ఎవరు మీరు? హలో, ఎవరు మీరు?
ఇక్కడ కూడా లేడే.
అడుగుతున్నాను కదా, ఎవరు మీరు? ఏం కావాలి? హలో అమ్మా, ఎవరావిడ?
దొంగది. అయ్యో, దొంగోడొచ్చటే.
దొంగదా?
ప్రేమిస్తే సంజయ్ హైట్ ఉన్నాను కదా అని అలాగే ఒక మెకానిక్ ని సెటప్ చేసి ఇంట్లోకి పరిగెత్తుకురమ్మన్నావా? మేమందరం వాడిని దొంగ అనుకోవాలా? నిజం చెప్పు, నీ హృదయంలో ఎవరిని దాచిపెట్టావు? నువ్వు అరిచికి పెట్టా నిజాన్ని దాచలేవు. ఎక్కడో దొంగ.
మెంటల్ ఎక్కినట్టుంది.
ఎవడ్రా రోడ్డుకి అడ్డంగా గుంతలు తవ్వింది? ముసలోళ్ళు పడితే ఫైల్ క్లోజ్ అయిపోదు. ఏదో నాకు జిమ్నాస్టిక్స్ తెలుసు కాబట్టి జంప్ చేసి వస్తున్నా. అయ్యో అమ్మో, పల్సర్ శక్తి కోసం ఇంటికి వచ్చేసిందా? దీని చేతికి దొరికే ఉంటే కైమే కింద కొట్టేస్తుంది.
ఎక్కడ? అయ్యో, మన ఇల్లంతా మనకి చూపిస్తుంది.
ఎవరు?
బావా, అక్కడ గుచ్చేవేంటి బావా? అక్కడ గుచ్చితే కేసు లేదురా.
దొంగ ఇంట్లోనే ఉన్నాడు.
లోపలున్నాడా? అంటే నన్నే తరుగుతున్నారా? అయ్యో అయ్యో, ఇక నా వల్ల కాదురా బాబు.
ఇటువైపు వెళ్ళుంటాడు.
ఎక్కడా ఇది? ఇల్లంతా తిరిగి చూసి ఇదే దొంగతనం చేస్తుందేమో.
ఇప్పుడు నేనేమంత పెద్ద తప్పు చేశానని ఓ పెద్ద దొంగల ముఠ నాయకుడిని తరుగుతున్నట్టు తరుగుతున్నారు. వీడెవడ్రా బాబు నోట్లో హార్న్ పెట్టుకుని వస్తున్నాడు. పల్సర్ తరుగుతుంది ఓకే, వయసు అయిపోయి నీ ముసలిది తరుగుతుందేంట్రా బాబు? నా వల్ల కాదురా దేవుడా.
ఛీ, ఇది నా పెళ్ళం చీర. రే రే, ఇక్కడ దొంగలేడు.
ఓకే ఓకే
బామా నువ్వు కూడా వెళ్ళు.
నువ్వు రారా.
అయ్యో, దొంగ ఈ దారిలో ఎస్కేప్ అయితే ఇక్కడ మగాడు ఉండొద్దు.
అయితే నేను ఇక్కడే ఉంటా.
ఈ మగధీరుడికి తోడు ముసల్దా. వెళ్ళు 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 వెళ్ళు.
జాగ్రత్త,
అమ్మా.
కొంచెం సేపు రిలాక్స్ అవుదాం. ఈ మూట మీద కూర్చుందాం. అమ్మా, ఈ మూట ఇంకా బాగున్నట్టుంది. అయ్యో అయ్యో, దొంగ దీంట్లో ఉన్నాడు. అందరూ రండి రండి, దొంగ దొరికాడు.
రండి, దొంగ దొరికాట. అల్లుడు, నువ్వు భలే పట్టుకున్నావు అల్లుడు.
కొట్టండి కొట్టండి, ఆపండి ఆపండి. సగం చచ్చుంటాడు. అసలు టోటల్ గా పోయినట్టున్నాడు. ఎవరో చూద్దాం. ఓపెన్ చేయనా? స్టడీ.
ఇక్కడ కూడా లేటనా? తీయండి.
వీడెవడు?
వీడెవడా అంటే నువ్వు వెతికే దొంగ వీడు కాడా?
వీడు వాడు కాదు.
ఎవడ్రా నువ్వు? ఏయ్, బూతులు మాట్లాడు.
వీడు శక్తి ఫ్రెండ్ బాలసుబ్రహ్మణ్యం.
బాలుగాడా? అయ్యయ్యో, నేను అప్పుడే చెప్పాను విన్నారా? ఒక అమాయకుడిని ఇలా కనిపెట్టలేదేంటే? అత్తయ్య, నాకే సంబంధం లేదు, నేను ఎస్కేప్.
బాలు, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? హోలీ పండుగ. ఏమంటున్నాడు?
మొహం వాచిపోయినట్టుంది.
అర్థమయ్యేలా చెప్పరా?
One wicket down.
దొంగ సచ్చినోడా, బీరు పగలు కొట్టేశావా? దొంగ వెధవా.
ఎవరు ఎవరు వెనక నుంచి వచ్చి చక్కెర కిందలు పెడుతున్నారు? ఎవరు? వదులు, వదలండి.
పట్టుకున్నాడు. అందరూ రండి. గోడ సంచి దొంగని పట్టుకున్నాడు. రండి.
నువ్వా?
ఎక్కడ నా వినాయకుడు? మీ అబ్బా చెప్పరా.
అబ్బ లోపలున్నాడు.
ఎక్కడ దాచిపెట్టావురా? చెప్పు.
ఎక్కడా వాడు?
లేదా చంపేస్తాను. వీడే గోడ సంచి దొంగ, పట్టుకోండి.
ఎవరే దొంగ? వీడు నా కొడుకు. లే ముందు. వీడిని కంటికి దొంగలా కనిపిస్తున్నాడా?
బాబు
నువ్వే దొంగలా ఉన్నావు.
అమ్మా, ఎవరమ్మా ఇది?
ఎవరికి తెలుసు? ఇందాకటి నుంచి దొంగ దొంగ అంటూ ఇల్లంతా గందరగోళం చేసిందిరా. ఏమా, ఇంకా ఎవరిని దొంగలు చేయాలనుకుంటున్నావు? ముందు ఇక్కడి నుంచి దయచేయమ్మా. పద పద.
బరువు ఎక్కువైనా బానే ఉంది.